హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వారికి ప్రతి ఒక్కరూ కానీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ విషయం అనేది పదమూడో తారీఖు దీపోత్సవం జరుగుతోంది అరుణాచలంలో. ప్రతి ఒక్కరికి ఈ విషయం అనేది తెలియ తెలియాలా. ఎందుకంటే అక్కడ చాలా పరిస్థితులు అనేది తారుమారు అవుతాయి. ఎందుకంటే క్రౌడ్ అనేది ఒక్కసారిగా ఎక్కువ యాభై లక్షల మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకోసరానికి ప్రతి ఒక్కరికి వీడియో షేర్ కావాలి, అందరికి కోసం అందరి దగ్గరికి ఈ వీడియో వెళ్ళాలా, అందరి కోసానికి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుండి, వేరే రాష్ట్రాల నుండి కానీ మన ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉంటే అన్ని రాష్ట్రాల వారు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఇప్పుడు అరుణాచలం అంటేనే ఒక శివుణ్ణి కొలిచే వాళ్ళు ప్రతి ఒక్కరూ కానీ దీపోత్సవం చూడడానికి కొన్ని వేల మంది కానీ లక్షల్లో యాభై లక్షల మంది పైమాటే అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ చేరుకున్నప్పటికీ అక్కడ ఉండే ఇబ్బందులు ఏంటి ఏమి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా అవసరమవుతుంది. అడ్వాన్స్గా మీ అందరికీ ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. అక్కడ ఏమేమి పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో, ఆ ఇబ్బందుల్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, వాళ్ళు ఎంత సే సేఫ్గా పోయి మళ్ళీ వాళ్ళ ఇంటికి చేరుకోవాలనేది ఈ వీడియో సిద్ధాంతము. ఎవరు అక్కడ పోయి ఏదైనా వస్తువులు పోగొట్టుకోకుండా, ఆ పిల్లలు మిస్ కాకోకుండా ఎంత జాగ్రత్తగా పోయి ఎంత జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తిగా చూడండి ఈ వీడియోని, ఎక్కడికైనా షిఫ్ట్ చేయకోకుండా. ఫస్ట్ ఏంటి చెప్తున్నాను, ఓన్ వెహికల్స్ వచ్చేవారికి సరౌండింగ్ పదమూడో తారీఖు కానీ వచ్చేటప్పుడు, పదమూడో తారీఖు వచ్చేటప్పుడు అరుణాచలం నుండి బయట, అరుణాచలం ఎంట కాకనే ఏడు కిలోమీటర్లు బయటే ఎంట్రన్స్ బోర్డు ఉంటున్నాయి, ఎంట్రన్స్ బోర్డు పెట్టింటారు అరుణాచలం welcome అని. ఆ బోర్డుల దగ్గరే స్టాప్ చేయబడుతుందంట. స్టాప్ చేసేసి అక్కడే పార్కింగ్కి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ పార్కింగ్ ఇస్తే మీరు అక్కడ పార్కింగ్లో పెట్టేసి కారు అక్కడి నుండి మీరు బా ఆటోల్లో కానీ నడుచుకుంటే కానీ వెళ్ళొచ్చంట. అరుణాచలంలోకి ఏడు ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో కానీ పెట్టడం జరుగుతుంది. మీరు అక్కడ ఓన్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం ఏమంటే అక్కడ చిన్న చిన్న దొంగతనాలు అవే అవే అవకాశాలు ఉన్నాయంట. ఇంతకుముందు జరిగాయి కాబట్టి ఇంతకుముందు కానీ కొన్ని కొన్ని చిన్న జరిగినాయి. అందుకోసానికి మీ అందరికీ తెలియజేయడం ఏమంటే, స్టెప్నీ టైర్స్ ఎత్తకపోవడం కానీ, ఏదైనా రాళ్ళు పెట్టి టైర్లు ఎత్తకపోవడం కానీ, ఇట్లా చిన్న చిన్న పార్ట్స్ అన్నీ అనేది దొంగతనాలు జరుగుతాయి. ఎవరన్నా మీ వెనకంటి ఓన్ వెహికల్స్ వచ్చేవాళ్ళు ఒక డ్రైవర్ని తోలుకొచ్చుకున్నారు అనుకోండి, ఆ డ్రైవరు అక్కడ మీ కార్ దగ్గర ఉంటారు కాబట్టి మీ కారు సేఫ్గానే ఉంటుంది. మీరు కానీ ఇక్కడ అరుణాచలంలోకి వచ్చేసి మీరు గిరి ప్రదక్షిణ చేసుకొని స్వామి దర్శనం చేసుకొని మీరు మళ్ళీ ఫ్రీగా మీరు మీ కార్ దగ్గరికి వెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా. అలాగే మీకు కొంతమంది కొంతమంది ట్రైన్లో వచ్చేవారు కానీ చాలామంది ఫ్యామిలీస్తో వస్తుంటారు, చాలా చిల్డ్రన్స్ కానీ వస్తుంటారు, వెహికల్స్ కానీ. మీరందరూ కానీ ఎవరైనా కానీ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అనుకోండి, ఒకరు లైన్గా ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు క్యూగా పట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ క్రౌడ్లో ఎవరు ఎక్కడి నుంచి తోస్తారో తెలియదు. ఒకరొకరు మిస్ అయిపోయిన పిల్లల్ని అయితే అస్సలు నడిపించకండి. ఎవరైనా మీరు పిల్లల్ని తోలుకొచ్చుకుంటాను ఏ ఎంతసేపు ఉన్నా కానీ మీరు ఒకవేళ ఖాళీ గ్యాప్ పడినా అనుకో నడిపియండి, కానీ ఎత్తుకొని ఉండండి. చిన్న పిల్లలైనా కానీ ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు పిల్లల వరకు కానీ మీరు ఎత్తుకొని ఉండాలి. లేకోకుండా ఆ క్రౌడ్లో ఆ మిస్ అయిపోతుంది. మామూలు పున్నమప్పుడే కొన్ని వేల మంది నడుస్తున్నప్పుడే మనము ఒకవేళ ఎదురు మనం మన రూట్కి గుడికల్లా పోవాలన్నా కానీ దూరంగా తోచుకుంటూ పోతుంటారు. మనం ఎదురు నీళ్ళకి ఈదినట్లే ఉంటుంది అంత జనంలో ఒక సైడ్కి పోవాలన్నా కానీ. అలాంటప్పుడు ఒక్కసారి మన పిల్లోంచి మిస్ అయిపోయినాము అంటే అది ఎక్కడ పోతాడో తెలియదు. ఆ పిల్లోడు ఒక పక్క పోతాం, మనం ఒక పక్క పోతాము. అది చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి పిల్లలను కానీ, మీ దగ్గర వస్తువులను కానీ, దొంగతనాలు కానీ ఎక్కువ. ఎందుకంటే ఎక్కువ మంది క్రౌడ్గా ఎక్కువ మంది ఉందంటే ఎవడు ఎలాంటి మనుషులో తెలియదు, ఎవరికి దొంగోడు మంచోడు అని మనం కనిపెట్టలేక కాదు. కాబట్టి మీరుండే జాగ్రత్తలో మీరు ఉంటే మన డబ్బులు కానీ మొబైల్స్ కానీ ఏదైనా కానీ మన వస్తువులు పోకుండా జాగ్రత్తగా చూసుకోగలరు. అలాగే మీరు పిల్లలతో పోయినప్పుడు పిల్లల్ని ఎత్తుకొనే కానీ పట్టుకొనే కానీ అస్సలు ఒక్క నిమిషం కానీ వాళ్ళని పిల్లల్ని ప్రతి నిమిషం మీరు గమనిస్తూనే ఉండాలా. మీ యాంటీ బ్యాగులైనా ఆడళ్ళు పిల్లలు మగవాళ్ళు అయితే మొబైల్స్ కానీ డబ్బులు కానీ ప్రతి ఒక్కరూ మీ పిల్లల్ని ఎనికింటి పెట్టుకొని మిమ్మల్ని నమ్ముకొని వచ్చింటారు. అందరినీ ఒక క్యూగా లైన్గా తోలుకొని పోండి. గిరి దర్శనం పూర్తి చేసుకొని ఇంటికి సంతోషంగా స్వామిని చేసుకొని రాండి. ఎవరు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అక్కడ ఇంకో పరిస్థితి ఏమంటే అక్కడ లోకల్లో ఆ రూమ్స్ కానీ దొరికే అవకాశాలు లేవు. ఎందుకంటే అక్కడ చాలా కాస్ట్లీగా ఆ రేటు అనేది మూడు రోజుల కింద అని వేలల్లో చెప్పడం జరుగుతుంది. మీరు ఆ రూమ్లకు కానీ వెళ్ళే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎక్కువ మంది పోవడం జరుగుతుంది. మనం రూముల్లోకి అయితే అస్సలు పోలేము. అసలు ఆల్రెడీగా వాళ్ళు రెండు రోజులు మూడు రోజులుగా పోయి మనకి ఐదు వందలకి ఆరు వందలకి లాకర్స్ రెండు వందలు మూడు వందలు ఉండేది కానీ అన్నీ హౌస్ఫుల్ అయిపోయి ఉంటాయి. మనకు అస్సలు కానీ ఒక రూమ్ కానీ లాకర్లు కానీ దొరికే అవకాశాలు ఉండవు. మరో మీరు వెళ్ళాలనుకుంటే పదమూడో తారీఖు మీరు అనంతపూర్ నుండి కానీ ధర్మవరం నుండి కానీ గుంతకల్ నుండి కానీ మనకి తిరుపతి ట్రైను పొద్దున్నే తొమ్మిదిన్నరకు ఉంటుంది ధర్మవరంలోను. మీరు ఆ ట్రైన్ గుంతకల్ నుండి బయలుదేరే ట్రైన్ మీరు తిరుపతి పోయే ట్రైన్కి ఎక్కారంటే అక్కడి నుండి అయినా కానీ మనము రీచ్ అయ్యి మనం వెళ్ళచ్చు. సాయంకాలానికంతా ఒక ఆరున్నర ఏడున్నరకి అంతా కానీ అరుణాచలంలో దీపోత్సవం చేసే టయానికి మనం రీచ్ అవుతాం. ఎందుకంటే మనం ఇంటి దగ్గరే స్నానాలు చేసి వెళ్ళింటాం కాబట్టి మీరు ఎంతసేపు ఉన్నా కానీ ఇంటి దగ్గరే స్నానాలు చేసి వెళ్ళండి. లేదంటే మేము అక్కడ దగ్గర వెంటే అరుణాచలం లేక అరుణాచలం ఎంట కాకనే ఊరు బయటే ఊరు బయటే కానీ వెహికల్స్లో వస్తున్నప్పుడు ఎక్కడైనా రూమ్ దొరికేటట్లుంటే ఊరు బయట అరుణాచలంలో ఉంటే ఇంకా ఊరు దా ఊరుకు రాకనే అరుణాచలం రాకనే ఏడన్నా బయట రూములు రూములు తీసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయినా కానీ రండి. లేదంటే మీ ఊరు దగ్గర నుంటైనా కానీ ఫ్రెష్ అప్ అయ్యి రండి. చాలామంది బస్సులు మాట్లాడుకొని వస్తుంటారు. అలాంటి వాళ్ళు టూరిస్ట్ బస్సులు, అలాంటి వాళ్ళు ఏడు కిలోమీటర్లు డిస్టెన్స్ సరౌండింగ్ అరుణాచలం సరౌండింగ్ అంతా ఐదు కిలోమీటర్ల నుండి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే నిలబెట్టేస్తారు వెహికల్స్ అన్నీ. అసలు అరుణాచలంలోకి వెహికల్స్ అనేది ఒక్క వెహికల్ కానీ రాదు. ఆ అరుణాచలం నుండి బయటికి వెళ్ళదు, లోపలికి పోవు. అంత కఠినంగా పోలీసులు వారు సరౌండింగ్ ఉండడం జరుగుతుంది. ఒక వెహికల్ లోపలికి వెళ్ళదు, ఒక వెహికల్ బయటికి రాదు ఈ ఒక ఐదారు రోజుల వరకు అని చాలా కఠినంగా ఉంటుంది. మీరు ఎవరైనా కానీ పిల్లలు కానీ మీకు కానీ తినే తినేటి ఐటమ్స్ తీసుకెళ్ళండి. ఫ్రూట్స్ కానీ ఏదైనా కానీ బ్రెడ్, జాము, బిస్కెట్లు, ఇలాంటి ఏదైనా పూరీలు ఇలాంటివి ఏదైనా కానీ స్టోరేజ్ ఒక రెండు మూడు రోజుల వరకు స్టోరేజ్ అయ్యేటివి తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా అయితే ఓన్ వెహికల్స్లో ఉండే వాళ్ళు ఒకవేళ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ ట్రైన్కి వెళ్ళే వరకు అయితే అస్సలు విపరీతమైన జనాభా ఉంటారు, బోగీలుగా నిండిపోయే అవకాశాలు ఉంటాయి. మీరు ఒకవేళ అంత జనంలో క్రౌడ్లో పిల్లలను తోలుకొని ఎక్కాలంటే మీరు ఎక్కలేరు. మీరు టైమింగ్ డిస్టెన్స్ పడుతుంది కాబట్టి అక్కడ తినడానికి కానీ అవకాశాలు ఉండవు. అందుకే మీరు ఏదైనా కానీ రెండు మూడు రోజులకి రెండు రోజులకు కానీ మూడు రోజులకు కానీ మీరు ఏదైనా తినే ఐటమ్స్ తీసుకెళ్తే మీ వెనుకింటి మీరు ఆకలికి తట్టుకోగలరు. మీ ఇంటి మీరు తీసుకుని తినే అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగిందంటే మీరు ఎంత జాగ్రత్తగా స్వామిని దర్శనం చేసుకొని మీరు అదే జాగ్రత్తగా మీరు ఇంటికి వెళ్ళాలని ఆశిస్తున్నా. ఆ దేవుని కానీ అది అందరినీ కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. గిరి ప్రదక్షిణ తిరిగేటప్పుడు చాలామంది గిరి ప్రదక్షిణ మనం పుణ్యానికి పుణ్యానికి తిరిగేప్పుడు రోడ్ సైడ్ అందరూ అన్నదానాల కార్యక్రమం జరుగుతుండే. ఇప్పుడు అనేది ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఇత్రాకులు కానీ ఇంకా ప్లాస్టిక్ గ్లాసులు కానీ బాటిల్స్ కానీ ఎక్కువ గలీజు డస్ట్ ఎక్కువ అయిపోతుందనే ఉద్దేశంతో హోటల్స్ కానీ అక్కడికి పర్మిషన్ ఎవరు ఇవ్వలేదంటే ఈ ఐదు ఆరు రోజుల వరకు ఈ కార్తీక ఈ ఈ పది రోజులు అనేది అస్సలు అసలు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు అన్నదానం పెట్టాక కానీ హోటల్స్ పెట్టాక కానీ. ఈ గిరి ప్రదక్షిణ చుట్టూరు కానీ తినే తినే ఐటమ్స్ ఏంటివి ఎవరు అమ్మే వాళ్ళు ఉండరు. చాలా జాగ్రత్తగా మీరు ఏదైనా మీ వెంటే తినేటి ఐటమ్స్ దగ్గర పెట్టుకొని తీసుకెళ్ళండి. మనకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరే కానీ ఆ ఆకలికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అయితే ఎక్కువ మీరు తక్కువ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ బాత్రూమ్స్లో అక్కడ బాత్రూమ్ ప్రాబ్లంగానే ఉంది, అక్కడోటి అక్కడోటి ఉంటాయి. చాలామంది క్రౌడ్గా వెళ్ళి వాళ్ళు ఫాస్ట్గా గలీజ్గా అక్కడ బాత్రూమ్స్ యూజ్ చేసింటారు. మీరు వెళ్ళాలనుకున్నా కానీ మీరు అక్కడ మీరు యూజ్ చేసుకోలేరు బాత్రూమ్ కానీ, అంతగా చెప్పకూడదు, మీకు మీకు అర్థమై ఉంటుంది. అందుకని మీరు లైట్ ఫుడ్ లైట్గా వాటర్ తాక్కుంటూ మీరు గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోండి. గిరి పూర్తిగా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోండి. మీరందరూ ఎక్కడే కానీ ఇబ్బందులు పడుకోకుండా కోసరానికి ప్రతి ప్రాబ్లమ్ మేము ఎందుకు ఆ ప్రాబ్లం మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అక్కడ మీరు మీరు గిరి ప్రదక్షిణ చేసి దర్శనానికి వెళ్ళినప్పుడైతే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వెయిటింగ్ నిలబడాల్సి ఉంటుంది. అక్కడ కానీ మీరు కొంతమంది అయితే స్వామి గిరి ప్రదక్షిణ చేసుకొని జ్యోతిని కొండ మీద జ్యో స్వామి జ్యోతిని దర్శనం చేసుకొని కానీ వెళ్ళిపోయి కొంతమంది ఊర్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది స్వామిని దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో దర్శనానికి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ తేరు ఇగ్గడం కానీ స్టార్టింగ్ ఉంది. తేరు కానీ తేరు కానీ ఇగ్గుతారు. అక్కడ ఇగ్గే తేరు ఇగ్గేప్పుడు చాలా క్రౌడ్గా తొక్కేసలాట కానీ జరిగేటట్టు ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ తేరి తాడుని ఇగ్గాలనే ఉద్దేశంతో అందరూ ప్రయత్నిస్తుంటారు. మేము తేరు ఇగ్గాలనే ఉద్దేశంతో అక్కడ ఒక్కరు ఒక్కోసారి చాలా ఉధృతిగా ఏర్పడుతుంటుంది. అప్పుడు మీరు ఎక్కడే కానీ కిందికి పడిపోకుండా కొంచెం డిస్టెన్స్గా ఆ పిల్లలను తోలుకొచ్చిన వాళ్ళు, పిల్లల్ని ఎత్తుకునే వాళ్ళు కానీ కొంచెం డిస్టెన్స్గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ప్రతి పుణ్యానికి చూస్తుంటారు, ఎన్నో వేల మంది వస్తుంటారు. అలాంటిది కొండపైన దీపోత్సవం జరిగేటప్పుడు కొన్ని వేల మంది ఆ దీపాంతిని చూడాలి, దర్శించుకోవాలని కొన్ని వేల లక్షల్లో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎంత కేర్ఫుల్గా అరుణాచలానికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. వచ్చేవారు ప్రతి ఒక్కరూ కానీ జాగ్రత్త తీసుకోవాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. తప్పుకోకుండా అందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. Bye friends. ఇలాంటి అప్డేట్స్ ప్రతిదీ వస్తూనే ఉంటుంది. మా ఛానల్ని రిక్వెస్ట్గా చెప్తున్నాను, ఫాలో చేయండి. Bye friends.